నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము siddipet జిల్లా వర్గల్ మండలము నాచారం గుట్ట, ఇక్కడ శ్రీ Lakshmi Narasimha Swamy యొక్క చరిత్ర మరియు స్థల పురాణం, వింతలు, విశేషాలు ఆ దేవాలయంలోకి వెళ్ళి అవన్నీ తెలుసుకుందాం రండి. నమస్తే, మనం ఇప్పుడు పంతులు గారిని అడిగి నాచారం గుట్టలో వెలిసినటువంటి శ్రీ Lakshmi Narasimha Swamy యొక్క చరిత్ర మరియు విశేషాలను తెలుసుకుందాం రండి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. శ్రీ శ్రీ నాచగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, నాచారం గుట్ట, వర్గల్ మండల్, siddipet జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈ దేవాలయము సుమారుగా ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి దేవాలయము. ఇక్కడ నవనారసింహ క్షేత్రమని అంటారు దీన్ని. నవనారసింహ క్షేత్రాల్లో ఇది ప్రధాన దేవాలయము. దీని చుట్టూ సికింద్లాపూర్, కాళ్ళకల్లు, వేలూరు మొదలగు తొమ్మిది దిక్కుల చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాలకి మేనుగా ఈ Swamy ఉంటాడు. ఇందులో భాగంగా స్వామివారు ఉగ్రనారసింహ స్వామివారిగా ఉద్భవించినారు. హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తున్నట్టుగా ఉన్నటువంటి స్వామివారు ఇక్కడ భక్తులకి, నమ్మిన వారికి కొంగు బంగారంగా నిలిచేటువంటి మహానుభావుడే మా నాచారంగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారు. వివాహం కాని వారికి వివాహము, విద్య, సంతానము, ఎలాంటి రోగబాధలను కూడా నలభై రోజులు మండల దీక్ష అంటారు. ఒక నలభై రోజులు కనుక ఇక్కడ ప్రదక్షిణాలు చేసినట్టయితే ఎలాంటి వాళ్ళకైనా సరే మంచి మంచి రోగాలు కూడా నయమయ్యాయి. ఇక్కడ ప్రతిరోజు ఉదయము సాయంకాలము రెండు పూటల ప్రదక్షిణాలు చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదాన్ని స్వీకరించినట్టయితే వారికి చాలా రోగబాధలు, రుణబాధలు కూడా నివృత్తి అయ్యాయి. ఇందులో భాగంగా దేవాలయంలో పాల్గొన బహుళ పంచమి నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి తొమ్మిది రోజుల పాటు. అదేవిధంగా శ్రావణ మాసంలో పవిత్రోత్సవాలు, మార్గశిర మాసంలో ధనుర్మాసోత్సవాలు, నలభై రోజులు ఆండాళ్ అమ్మవారికి ధనుర్మాసోత్సవాలు జరుగుతాయి. కార్తీక మాసంలో, కార్తీక మాసం అంటేనే శివకేశవులకు భేదం లేనటువంటి మాసమే ఈ కార్తీక మాసము. ఇట్టి కార్తీక మాసమునందు దేవాలయంలో అభిషేకాలు, అర్చనలు, విశేషంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి దేవాలయంలో. వారికి కోరినటువంటి కోరికలు తీర్చేటువంటి మహానుభావుడే ఈ లక్ష్మీ నరసింహస్వామి వారు. హరిద్రా నది తీరం ఒడ్డున ఉన్నటువంటి స్వామివారు. హరిద్రా నది పసుపేరు పసుపేరుగా పారుతున్నటువంటి ఈ హరిద్రా నది, హరిద్రా నదీ తీరంలో కోనేరులో స్నానమాచరించి స్వామివారిని దర్శించుకొని భక్తుల యొక్క మొక్కులు నెరవేర్చుకుంటూ ఉంటారు.
ఓకే.